Hello hi everyone, welcome back my channel. Today మన ఛానల్లో ఉసిరికాయ పికిల్ ఎలా పెట్టాలో చూద్దాము. ఇదైతే సమ్మర్లో పెట్టాము మేమైతే. నేనైతే వీడియో లేట్ అయ్యింది, ఇలా అయితే మీకైతే పెట్టి చూపిస్తున్నాను. ఇది కూడా నిల్వ పచ్చడేనండి. ఏ సీజన్లోనైనా పెట్టుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. అయితే చలో మరి ముందుగా అయితే 2 డబ్బాల ఉసిరికాయలు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్నాం కదా, ఆ విధంగా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 350 గ్రామ్స్ పల్లి ఆయిల్ వేసి బాగా వేడి చేసుకుని సగం ఉసిరికాయలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా నెమ్మదిగా నిదానంగా ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా మంచిది, ట్రై చేయండి. తర్వాత వేరొక పెద్ద గిన్నె తీసుకొని ఆ ఫ్రై చేసిన ఉసిరికాయల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ బౌల్లో చూసారు కదా, ఈ విధంగా కొంచెం మెత్తగా అయితే చాలు. నేనైతే 2 సార్లు ఫ్రై చేశాను. 2 డబ్బాలు తీసుకున్నాను నేనైతే ఉసిరికాయలు. 2 డబ్బాలు 2 సార్లు అయితే వేయించాను. తర్వాత ఒక మిక్సీ జార్లో 50 గ్రామ్స్ మెంతులు ఆవాలు రెండు కలిపి 50 గ్రామ్స్ తీసుకున్నాను. పొడి చేసి పెట్టేసుకున్నాను. ఇది ఈ విధంగా చూస్తున్నారు కదా. తర్వాత ఉసిరికాయ ముక్కలు ఆ బౌల్లో తీసుకున్నాం కదా వేయించినవి, దాంట్లో 2 గిద్దెలు కారము, 2 గిద్దెలు అయితే సరిపోతుందండి కారము. తర్వాత ఒక గిద్ద ఉప్పు, మళ్ళా చాలామంది 2కు 2 వేసేసుకోవచ్చు ఉప్పు అయితే. నేనైతే ఇక్కడ కొంచెం తగ్గించి వేసాను. తర్వాత చిన్నులపాయ ముక్కలు, పొట్టు తీసిన చిన్నులపాయలు వేసేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా ఆవాల మెంతుల పొడి, అది వేసేసుకొని ఇలా బాగా నీట్గా మొత్తము కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా అయితే చూపిస్తున్న విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. తర్వాత మనం డీప్ ఫ్రై చేసినాం కదా, ఆయిల్ అయితే చల్లారిన తర్వాత ఆయిల్ మొత్తం దీంట్లో వేసి కలిపేసేసుకోవాలి.
అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. దీంట్లో ఎక్కువ మసాలా అవేమి వేయకుండానే తయారైపోతుంది. కొంచెం ఆయిల్ తక్కువైతే నేనైతే పచ్చి ఆయిల్ అయితే కొంచెం వేసాను, పల్లి ఆయిల్ ఇంకొంచెం ఒక 150 గ్రామ్స్ అయితే పట్టింది నాకు. అంతేనండి, ఈజీగా ఉసిరికాయ పచ్చడి చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. అంతేనండి, చాలా ఈజీగా ఉసిరికాయ పికిల్ రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching.